శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ మనస్ఫూర్తిగా నన్ను తలుచుకుని నీ సాయి తండ్రి పాదాలు తాకు బిడ్డ, నీ మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా నేను చాలా రోజుల నుంచి ఎన్నో రకాలుగా నీకు పూజలు చేశాను. అన్ని గుళ్ళకు కూడా తిరుగుతూ ఉన్నాను. ఎన్నో రకాలుగా నాకు తెలిసినటువంటి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ప్రతినిత్యం కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా నా జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. అంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నాలో ఏర్పడింది. ఇది నాకు అర్థం కానటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది. చాలా రకాలుగా నేను భగవంతుని ఏ రోజు కూడా వెనక్కి వేయలేదు. నిన్ను కూడా ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉంటున్నాను. అయినా మాకెందుకు ఇన్ని కష్టాలు? మేమేం పాపం చేశామో? ఎంతమందినో చూస్తూ ఉన్నాము బాబా, వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతూ ఉన్నారు. మరి మేము కల్లో కూడా ఎవ్వరికీ ఏ రోజు ఎలాంటి కీడు చేయలేదు. మేము ఎవ్వరి చెడును కానీ కోరుకునేది లేదు. చేతనైతే ఎవరికైనా సహాయం చేయడం, లేదంటే మా కష్టం మేము చేసుకుని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాము. ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటే మా శక్తికి తగిన విధంగా మేము ఏదో ఒకటి దాన ధర్మాలు చేస్తున్నాను. ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చేసి చూడలేదు. అయినా కూడా మాకెందుకు బాబా అసలు ఈ బాధలు? ఏమిటి బాబా అసలు? ఎలా బయటపడాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు బాబా. పడుకున్నా కూడా నిద్ర పట్టడం లేదు. కనీసం 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని కూడా అనిపించట్లేదు. ప్రశాంతంగా నిద్రపోవాలి అనిపించడం లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉన్నాను, కానీ లోపల లోపలేంటంటే నాకు వచ్చిన బాధ గురించి ఎలా బయటకు చెప్పాలనేది తెలియక ఒక నరకంగా అనుభవిస్తున్నాను. ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. నీ బాధ గురించి ఎలా బయట చెప్పాలో తెలియక నరకాన్ని అనుభవిస్తున్నాను తండ్రి. అలాంటి బాధలు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మనసు ఎంత లేనివారు కావచ్చు, అప్పులు బాధలు కావచ్చు, ఇలా ఎవరైతే ఉన్న వారందరూ కూడా బాబాగారిని తాకారో ఏ బాధ అయినా సరే మీ మనసులో పడుతున్న వీటన్నిటికీ సంబంధించిన విషయాలు కావచ్చు, ఇంటి పరంగా కలిసి రాకపోవడం కావచ్చు, ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకుతో మీ మనసు ప్రశాంతంగా లేకుండా ఉండడం వల్ల ఏవేవో కష్టాల వల్ల అసలు చెప్పుకోలేని బాధ మీ మీద అంటే బాబా అందిస్తున్నటువంటి సమాధానంగా భావించి అందరూ కూడా ఒకరోజు కలిసి మర్చిపోకుండా కూర్చుంటే నవ్వుకుని వెంటనే గొడవలు జరిగిపోతున్నాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒకసారి మాట విన్నట్టే ఉంటుంది, వినకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఇలా కొంతమంది ఏంటంటే వివాహానికి సమయం వచ్చినా కూడా వివాహం జరగకపోవడం, చదువుకున్న వారికి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి నచ్చినటువంటి ఉద్యోగం దొరకకపోవడం కావచ్చు, ఇలా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేది లేకుండా పోతుంది బాబా. మేము పుట్టింది మొదలు అసలు కష్టాలు అలాగే సమస్యలు భరించడానికి ఆ భగవంతుడు మా విధిరాత ఇలా రాసి పెట్టాడేమో అని మాకు అనిపిస్తుంది. కాబట్టి నిరాశతో మేము ఏదో ఒక రకంగా బ్రతుకుతూ వస్తున్నాము. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయని చెప్పి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. నీ వల్ల నీకు మంచి సమాధానం ఇస్తాను చూడు. అంటే నువ్వు బాధలు తట్టుకోలేక ఈరోజు నీ మనసులో మెదులుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం అనేది ఇస్తాను తల్లి. ఒక గదిలో కూర్చుని కుమిలిపోతూ ఏడుస్తున్నటువంటి సందర్భాలు కూడా నీకు ఎన్నో ఉన్నాయని నాకు తెలుసు. అసలు నువ్వు ఏం చేయాలి, ఏం చేస్తే సమస్యలు పోతాయని నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏదో ఒక ప్రశ్నగా మిగిలిపోయింది కదా. నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు ఈరోజు ఈ సందేశం ద్వారా నీ బాధలకు కష్టాలు అన్నిటినీ కూడా ఏదైతే అనుభవిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ నుంచి ఎలా దూరం అవుతాయో చెప్తాను. నువ్వు దాన ధర్మాలు చేస్తూ ఉండు. అంటే దాన ధర్మాలు చేయకపోతే నీ దగ్గర అంటే ధనం ఉన్నా లేకపోయినా కేవలం నీకు ఉన్నంతలో దానాలు చేయి తల్లి. చెడు అనేది ఎక్కువ శాతం మన దగ్గరే ఉండిపోతుంది. అంటే మన పక్కనే ఉండిపోతుంది, మన ఇంట్లోనే ఉండిపోతుంది. అది మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. చిన్నవి అంటే ఇలాంటి చిన్న సమస్యలన్నీ కూడా చిన్నవే, మనకి తెలియనివ్వచ్చు, తెలిసిన పెద్దవాళ్ళు కూడా తెలుసుండొచ్చు, కానీ కొంత మనం తెలియకపోవచ్చు. ఎంత ఉన్నా కూడా మన దగ్గర ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేయి తల్లి. లేదంటే ఎవరికైనా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం, లేదంటే మనసు బాగోలేక వారిని అంటే బాగోలేకపోతే సలహా ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు అవుతాయి. అలాగే కాలం అనేది అందరూ కూడా బుద్ధి చెప్తుందంటారు కదా. కాలం అనేది మన దగ్గర కూడా ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. అది రంగులు మారుస్తూ తిరుగుతూ ఉంటుంది, ఓసరవెల్లి లాంటిది. కాబట్టి ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు కాబట్టి ఈ రోజు మనం ఎలా ఉన్నామో మన స్థితి ఇంతేనేమో, జీవితాంతం మన బ్రతుకు ఇంతేనేమో అనుకోవడం మన అజ్ఞానం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మనల్ని ఏంటంటే ఒక నిరాశలో అంటే మనకు పెట్టేటటువంటి పరీక్ష అన్నమాట. మనల్ని పరీక్షించి ఇంకా ఇంకా మోటివేట్ చేయడానికి కాలం అనేది ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. ఎందుకంటే కాలం అనేది మనకి గుణపాఠాన్ని నేర్పిస్తుందని అంటారు కదా. గుణపాఠం వెనకాల ఎన్నో సత్యాలు దాగుంటాయి. మనుషులు ఎలాంటి వారు, అసలు ఎలాంటి స్వభావం కలవారు, వాళ్ళు నీ నుంచి ఏం కోరుకుంటున్నారు, ఏం కోరుకుంటే మనం అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, మన దగ్గర ఏమీ లేనప్పటికీ మన ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకంతా బాగుంటే అబ్జర్వ్ చేస్తా చేయలేం కదా. ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా అందరం బాగుంటున్నారు కాబట్టి మనం కూడా బాగుంటాము. మన దగ్గర ఏది లేనప్పుడు ఒక వ్యక్తి వారి యొక్క ప్రవర్తన అంతా ఎలా ఉంటుందో, తర్వాత మన తలరాత వల్ల లేదంటే మనకి ఏదైనా ఒక మంచి జరిగితే, అదృష్టం బాగుంటే ఏదైనా ఒక రూపాయి వస్తాదన్నా, మన స్థితిగతి మారిపోతే మన జీవితం ఎలా మారిపోయిన తర్వాత ఎదుటి వ్యక్తుల ఎలా ప్రవర్తిస్తున్నారో అలా మనం గమనించుకోవాలి. మనం వారితో అలానే ప్రవర్తించాలి. మనకి ఒక అవగాహన కూడా అటువంటప్పుడే వస్తుంది బిడ్డ. ఇదంతా కూడా చేయడానికి గల కారణం మనల్ని పైకి నెట్టేస్తుంది, అలాగే కిందకి నెట్టేస్తుంది. రెండిటికి మధ్య మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటటువంటి బోలెడన్ని విషయాలు తెలుసుకోగలుగుతాం. లక్ష్మీ అమ్మవారి యొక్క ఆగమనం జరిగితే మన స్థితి అంతా కూడా మారిపోతుంది. కొన్ని విషయాల్లో ధనానికి అధిదేవత లక్ష్మీదేవి కాబట్టి మనకి ఎన్ని సమస్యలున్నా కష్టాలున్నా వీటన్నిటినీ కూడా ఎన్నో కారణాలు ఉండొచ్చు. కొన్ని విషయాలు మాత్రం డబ్బు లేనిదే ఏది కూడా నడవలేం లేదు కాబట్టి మన చేతిలో డబ్బు అనేది ముఖ్యం కాబట్టి ఆ డబ్బు అనేది చాలా మందికి లేక ఎన్నో సమస్యలు ఆరోగ్యపరంగా కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా, అప్పుల పరంగా ఇలాంటివి ఏవైనా ఉంటే తప్పకుండా అమ్మవారి యొక్క పూజ చేసుకుని చూడండి. అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చేసుకోండి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.